హలో హాయ్ అందరికీ. ఈరోజు వచ్చి chicken pickle నిల్వ ఉంచుకుంటాం కదా chicken pachhadi, ఆ pachhadi తయారు చేసుకునే విధానం మీకు చాలా సింపుల్గా చెప్తాను. మీకు 1 కేజీ చికెన్కి లోతు గట్టితో 2 గట్ల కారం సరిపోతుంది. చూశారు కదా, ఈ గట్టితో 2 గట్లు, నేను 2 కేజీలకు చేస్తున్నాను కాబట్టి 4 గరిటెలు తీసుకుంటున్నాను. అలాగే నిమ్మకాయలు కేజీకి అయితే 3, 2 కేజీలకి 6. నేను 6 నిమ్మకాయలు తీసుకున్నాను 2 కేజీలు కాబట్టి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు కేజీ చికెన్కి ఆ చెంచాతో 3 చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి. నేను 6 చెంచాలు తీసుకున్నాను 2 కేజీలకి. అలాగే సాల్ట్ కూడా అంతే, కేజీకి 3 చెంచాలు అయితే 2 కేజీలకి 6 చెంచాలు తీసుకున్నాను. ఇది వచ్చి ధనియాలు అలాగే జీలకర్ర పౌడర్, ధనియాలు 2 టేబుల్ స్పూన్స్, జీలకర్ర పౌడర్ 2 టేబుల్ స్పూన్స్ కేజీకి. నేను అవి ఒక 4 ఇవి ఒక 4 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను, నాది 2 కేజీలు కాబట్టి. ఇది వచ్చి గరం మసాలా కేజీకి 1 టేబుల్ స్పూను, 2 కేజీలకి 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. chicken pachhadi కావాల్సిన ఐటమ్స్ ఇవన్నీ చూశారు కదా. ఇప్పుడు chicken pachhadi తయారీ విధానానికి 2 కేజీల చికెను, ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి. శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకుని ఇందులోనే పసుపు వేసుకుని అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఇది బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని, ఎంతో కాదు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ చాలు వేసుకుని మనం స్టవ్ మీద పెట్టుకొని దీన్ని మొత్తం బాగా ఉడికించాలి. మనం వాటర్ ఏం పోసుకోవద్దు, చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చి మొత్తం ఆ ముక్కలతో పాటు డ్రై అయిపోవాలి వాటర్ అంతా. చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత వాటర్ అంతా బయటకు వస్తుంది చూసారు కదా. ఈ విధంగా చికెన్లో ఉన్న వాటర్ అంతా మొత్తం డ్రై అయిపోయేదాకా వీటిని ఉడకనివ్వాలి. ఈలోగా పక్కనే ప్యాన్ పెట్టుకుని అందులో పల్లీల ఆయిల్ వేసుకున్నాను. కేజీకి అర కేజీ పల్లీల ఆయిల్ పట్టిద్ది, 2 కేజీలకి కేజీ పల్లీ ఆయిల్ వేసుకున్నాను నేను. చికెన్ కూడా చాలా వరకు ఉడికిపోయింది చూసారు కదా, ఆయిల్ కూడా మరిగిపోయింది. ఈ మరిగిపోయిన ఆయిల్లో పక్కన పెట్టుకుని ఉడకపెట్టుకున్న చికెన్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం చికెన్ అంతా మరిగిన ఆయిల్లో వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీకు ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు chicken pachhadi, చాలా రోజులు నిల్వ ఉంటుంది. నేను కూడా మీకు చాలా సింపుల్గా చెప్తున్నాను.
చూసారు కదా, ఈ విధంగా మొత్తం చికెన్ అంతా ఆయిల్లో వేసేసుకుని బాగా ఏగనివ్వాలి. ఇది బాగా ఎక్కువగా ఆయిల్లో ఎక్కువగా ఏగటం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కాబట్టి చికెన్ అంతా ఆయిల్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఉడకనివ్వాలి. చూసారు కదా, గోల్డెన్ కలర్కి వచ్చింది. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని, చూసారు కదా, ఇందాక మీకు కొలతలు చెప్పాను కదా, అవి పక్కన పెట్టుకున్నాను నేను. అవి కొంచెం కొంచెం మొత్తం వేసేస్తున్నాను. కొలతలు మీకు చెప్పాను కదా స్టార్టింగ్లో. అదేవిధంగా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసేసుకుని ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఈ విధంగా బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, పచ్చివాసన మొత్తం పోయి ఆయిల్లో మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిపోయేంత వరకు బాగా వేపుకోవాలి. చూసారు కదా, ఇది కూడా కొంచెం గోల్డ్ కలర్లోకి వస్తుంది. గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇదిగో పక్కన పెట్టుకున్న చికెన్ పీసులన్నీ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిపోయిన తర్వాత ఇదే ఆయిల్లో పక్కన పెట్టుకున్న మొత్తం చికెన్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం చికెన్ పీసులన్నీ వేసేసుకోండి. ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండగానే వేసేసుకోవాలి. వేసేసుకుని దీన్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి ఆయిల్లో. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇందులోనే కారం, అలాగే సాల్టు, మీకు ముందు కొలతలు చెప్పినట్టుగానే మొత్తం నేను కొలతలు తీసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను. అలాగే గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పౌడర్ ఇవన్నీ వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలుపుకొని మొత్తం మిక్స్ అయ్యేంత వరకు ముక్కలన్నిటికీ బాగా కలవాలి. ఎందుకంటే కారం మొత్తం పట్టాలి కాబట్టి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక 1 మినిట్ are 2 minutes మగ్గనివ్వండి. ఈ విధంగా మొత్తం కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ అయిపోయిన తర్వాత 1 are 2 minutes మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఈ కలర్లోకి వస్తుంది. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత దీన్ని మొత్తం బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాతే ఇందులో నిమ్మరసం పోయాలి. ముందు పోస్తే పచ్చడి పాడవుతుంది కాబట్టి పచ్చడి మొత్తం చల్లారిన తర్వాత అందులో నిమ్మరసం వేసుకుని బాగా కలుపుకోవాలి.
చూశారు కదా, ఈ విధంగా మొత్తం బాగా కలుపుకొని ఇది గాలి తగలని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలి. ఈ విధంగా chicken pachhadi తయారు చేసుకుంటే చాలా టేస్టీగా అలాగే అద్భుతంగా ఉంటుంది. ఈ chicken pachhadi వీలైతే మీరు కూడా నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి, మీకు చాలా ఈజీగా టేస్టీగా వస్తుంది. Okay, bye friends.